Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు bjp సీనియర్ నాయకులు Marri Shashidhar Reddy గారు ఉన్నారు. సార్, ఈ 5 సంవత్సరాల్లో kishan reddy గారు చేసిన మంచి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు, ఎట్లా అనిపిస్తుంది అండి?
రాష్ట్ర ప్రభుత్వ సహకారం నామమాత్రంగా ఉన్నప్పటికీ ఒక కమిట్మెంట్తో నరేంద్ర మోడీ గారి నాయకత్వం రాష్ట్రాలను, అన్ని రాష్ట్రాలను అభివృద్ధి చేయాలనేటువంటి వారి తపన, దానికి తగినట్టుగా kishan reddy గారు పాత్ర ఉంది. అనేక పథకాలను, అనేక ప్రాజెక్టులను మన రాష్ట్రానికి తీసుకొని రావడంలో, వాటిని రూపకల్పన చేయడంలో kishan reddy గారు ఒక మంచి పాత్ర వహించి ఒక ప్రజాప్రతినిధిగా చేయాల్సినటువంటి న్యాయం చేస్తూ, ఒక మంత్రిగా చేయాల్సినటువంటి న్యాయం చేస్తూ తెలంగాణకి, అదేవిధంగా హైదరాబాద్, యావత్ హైదరాబాద్కి, జంట నగరాలకి, ప్రత్యేకంగా సనత్ నగర్ మన సికింద్రాబాద్ నియోజకవర్గానికి వారు చేయాల్సిన కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా చేశారు. చాలా సంతోషం.
కొన్ని సర్వేలు వస్తున్నాయి, bjpకి 5 సీట్లని, కాంగ్రెస్ పార్టీకి 9 సీట్లని, brs కి 1 సీట్ అని. సర్వేలు నమ్ముతారండి?
కొన్ని సర్వేలు కాంగ్రెస్కి 4 సీట్లని, 3 సీట్లని కూడా వస్తున్నాయి. bjp ఖచ్చితంగా మంచి ప్రదర్శన bjpది ఉంటుంది. జూన్ 4వ తేదీ నాడు ఈ విషయాలన్నీ కూడా తేటతెల్లమైపోతాయి. నాకు పూర్తి విశ్వాసం ఉంది, bjp అత్యధిక సీట్లు సంపాదించు,
సో మీకు ఎన్ని సీట్లు వస్తాయి? అంటే డబుల్ డిజిట్ వచ్చే అవకాశం ఉందా bjpకి?
ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం.
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ గ్యారంటీలు? వాళ్ళేమో 5 నయా 25 గ్యారంటీలు అని చెప్తున్నారు, ఎట్లా ఉందండి?
కాంగ్రెస్ పార్టీన ప్రజలకు విశ్వాసం లేనటువంటి పరిస్థితి రోజు దేశం మొత్తం మీద, తెలంగాణలో కూడా ఇది బై డిఫాల్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు చెప్పుకోవాలి. ప్రజల్లో brs పైన వచ్చినటువంటి వ్యతిరేకం కొన్ని కారణాల వల్ల bjp ఆ ప్లేస్ను, ఆ స్థానాన్ని ఆక్రమించుకోలేకపోయింది. కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ చేసినటువంటి ప్రచారాన్ని నమ్మి ప్రజలు ఓటేశారు. కానీ రాబోయేటువంటి రోజుల్లో అన్ని విషయాలు ప్రజలకు అర్థమవుతాయి.